హలో గాయ్స్, ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి టిప్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. అదేంటంటే, ఇప్పుడు మనకు వింటర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఫేస్ అనేది చాలా డల్గా, చాలా డ్రైగా అయితే అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటి అంటే ఈ చిన్న రెమెడీతో మనం ఫేస్ మసాజ్ చేయడం వలన ఫేస్ అనేది, స్కిన్ అనేది చాలా గ్లోగా, గ్లాసీగా ఉంటుంది. అంతేకాదండి, ఇంకొకటి కూడా ఉంది ప్లస్ పాయింట్ అనేది. చాలామందికి ఏంటి అంటే ఫేస్ పైన ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉండి ఫేస్ అనేది కొంచెం ఎక్కువగా చబ్బీగా అయితే కనిపిస్తూ ఉంటుందండి. అంటే కొంచెం ఫ్యాటీగా అయితే కనిపిస్తూ ఉంటుంది. అంటే మనకు ఇక్కడ డబుల్ చిన్ లాగా ఇక్కడ కొంచెం ఫ్యాటీగా అలా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటి అంటే ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించబోయే ఈ ఆయిల్తో మసాజ్ చేయడం వలన డైలీ ఫేస్ మీద ఏంటి అంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా, గ్లాసీగా ఉంటుంది, చాలా స్లిమ్గా అయితే ఉంటుందండి. అది ఎలాగో మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను, ఆ రెమెడీ ఏంటో. ఇక్కడ నేను వచ్చేసి తీసుకుంది ఏంటి అంటే ఇది పటిక అండి. పటిక అంటే అందరికీ తెలిసే ఉంటుంది, మనకు కిరాణా షాప్లో కూడా అయితే దొరుకుతుందండి. ఈ పటికను ఒక చిన్న ముక్క తీసుకోండి. అలాగే ఒక బౌల్లోకి ఒక 2 స్పూన్ల వరకు కొబ్బరి నూనెను తీసుకోండి. ఇప్పుడు ఈ వింటర్ సీజన్కి ఫేస్ పైన కొబ్బరి నూనెతో మంచిగా అయితే మసాజ్ చేయడం వలన చాలా బాగా హెల్ప్ అయితే అవుతుందండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసి బాదం ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. బాదం ఆయిల్లో విటమిన్ ఏ, ఈ ఎక్కువగా ఉండడం వలన మన ఫేస్ని చాలా టైట్ చేయడానికి, చాలా గ్లోయీగా ఉండడానికి, ఇంకా ఫేస్ పైన నల్ల మచ్చలు అలాంటివి లేకుండా చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఫేస్ మసాజింగ్కి బాదం ఆయిల్ అనేది చాలా మంచిగా అయితే ఎక్కువగా యూస్ఫుల్ అయితే అవుతుందండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆలివ్ ఆయిల్ తీసుకున్నాను. బాదం ఆయిల్, కోకోనట్ ఆయిల్ వచ్చేసి తప్పనిసరి అండి. ఆలివ్ ఆయిల్ అయితే మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే నార్మల్గా మెడికల్ షాప్లో అయినా ఎక్కడైనా షాప్స్లో మనకి విటమిన్ ఈ క్యాప్సల్స్ అనేవి దొరుకుతాయండి. అవి తీసుకొచ్చి ఒక 2 క్యాప్సల్స్ అనేవి ఆయిల్లోకి వేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి కొబ్బరి నూనెను, బాదం ఆయిల్ను అండ్ ఇక్కడ ఆలివ్ ఆయిల్ను, ఈ 3 ఆయిల్ని వచ్చేసి ఒక 2-2 స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను ఒక బౌల్లోకి. వేసుకున్న తర్వాత ఒక చిన్న పటిక ముక్కను కూడా వేసుకున్నానండి. ఈ పటిక ముక్క వేసిన తర్వాత ఏంటి అంటే ఓవర్ నైట్ వచ్చేసి అలాగే ఉంచేసేయాలండి. ఉంచేసిన తర్వాత మార్నింగ్ వచ్చేసి ఈ ఆయిల్తో ఫేస్ మసాజ్ అయితే చేసుకోండి. మార్నింగ్ ఈ ఆయిల్తో ఫేస్ మసాజ్ చేసుకున్న తర్వాత అండ్ మన స్కిన్ వచ్చేసి ఎంత గ్లోగా, గ్లాసీగా ఉంటుందో అండ్ మన ఫేస్ పైన ఉండే ఫ్యాట్ కూడా చాలా ఈజీగా అయితే కరిగిపోతుందండి. అది మసాజ్ కూడా ఎలా చేయాలో అయితే నేను ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తున్నాను.
అండ్ ఇక్కడ చూడండి, ఈ ఆయిల్ను నేను ఓవర్ నైట్ అయితే ఉంచేసానండి. ఉంచేసిన తర్వాత అండ్ మార్నింగ్ వచ్చేసి నేను ఫేస్ పైన వచ్చేసి ఈ విధంగా అయితే మసాజ్ చేస్తున్నాను. మీరు పట్టిక ముక్కను అలా అయినా ఆయిల్లో వేసుకోవచ్చు, లేకపోతే పట్టికను కొంచెం పౌడర్ చేసేసుకొని కొంచెం పౌడర్ అయినా దాంట్లోకి వేసుకోవచ్చండి. నేను వచ్చేసి పట్టిక ముక్క అనేది వేసుకున్నాను. ఆ ఆయిల్ అనేది అయిపోతూ ఉంటే మళ్ళీ అంతే క్వాంటిటీ ఆయిల్ అనేది ఈ విధంగా ఫేస్ పైన కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి.
యాడ్ చేసుకోవాలి.
అప్లై చేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా చీక్స్ పైన రౌండ్గా తిప్పుతూ వేళ్ళతో మసాజ్ చేయాలి. అండ్ లిప్స్ పైన కూడా మసాజ్ చేస్తూ ఉండాలి. అండ్ ఇక్కడ వీడియోలో నేను ఎలా చేస్తున్నానో అలాగే అయితే చేయండి. నేను వచ్చేసి 15 డేస్ అయితే చేశానండి. చేస్తే నాకు ఇక్కడ వచ్చేసి డబల్ చిన్ దగ్గర వచ్చేసి నాకు ఫ్యాట్ అనేది చాలా వరకు అయితే కరిగిపోయింది. అండ్ చాలా బాగా హెల్ప్ అయితే అయిందండి. ఈ చిన్న రెమెడీతో నేను ఫేస్ మసాజ్ చేయడం వలన చాలా బాగా హెల్ప్ అయితే అయింది. అది మీకు మీలాంటి వాళ్ళకి అంటే కొంతమందికి ఉంటుంది కదా double chin and face పైన వచ్చేసి కొంచెం ఫ్యాటీగా అయితే కనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో అనేది చేశానండి. అండ్ కళ్ళ కింద కూడా చాలా మందికి పఫీనెస్ ఇంకా బ్లాక్నెస్ అయితే ఉంటుందండి. అలాంటి వాళ్ళకు కూడా ఈ విధంగా మనం ఫేస్ పైన అండ్ ఐస్ పైన అండ్ నెక్ దగ్గర మసాజ్ చేయడం వలన చాలా అంటే చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది. అండ్ స్కిన్ కూడా చాలా లూజ్ అవ్వకుండా స్కిన్ చాలా టైట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుందండి. అండ్ చూడండి, ఇక్కడ చాలా మందికి లాఫింగ్ లైన్స్ అని నోస్ దగ్గర కూడా మనకి వృద్ధాప్య ఛాయలు అనేవి కనిపిస్తూ ఉంటాయండి. అలాంటివి ఏమీ లేకుండా ఈ విధంగా ఈ చిన్న చిన్న టిప్స్తో మనం ఫేస్ మసాజ్ చేయడం వలన చాలా బాగా మన స్కిన్ కూడా గ్లోగా అయితే అవుతుంది. ఇంకా చూడండి, నేను 15 డేస్ చేసేసరికి నేను చాలా ఫ్యాట్ అయితే నాకు కరిగిపోయిందండి నెక్ దగ్గర వచ్చేసి. ఇంతకుముందు ఫస్ట్ వీడియోస్లో కొన్ని చూడండి, అంటే 15 డేస్ బ్యాక్ వీడియోస్ అనేవి నా ఫేస్ అనేది చాలా ఫ్యాటీగా అయితే ఉందండి. నెక్ దగ్గర కూడా చాలా ఫ్యాట్గా అయితే ఉంది. ఈ విధంగా నేను మా ఆయిల్తో మసాజ్ డైలీ అయితే చేస్తున్నాను. 15 డేస్ నుంచి చేస్తున్నాను. చేయడం వల్ల ఏంటి అంటే నాకు చాలా బాగా అయితే హెల్ప్ అయితే అయిందండి. అందువలన మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడ ఈ రెమెడీని మీతో షేర్ చేస్తున్నాను. నేను చూడండి, బొటన వేలు ఉంటుంది కదా, ఈ బొటన వేలుతో మనకి ఇక్కడ డబుల్ చిన్ దగ్గర ఎక్కువ ఫ్యాట్ ఉంటుందండి. అక్కడ బొటన వేలుతో కొంచెం ప్రెస్ చేస్తూ మనం ఈ విధంగా పైకి ఈ విధంగా లాగుతూ ఉన్నామనుకోండి, అక్కడ డబుల్ చిన్ దగ్గర ఉన్న ఫ్యాట్ అనేది ఈజీగా అయితే కరిగిపోతుంది. అండ్ ఇక్కడ చూడండి, ఫేస్ కూడా నాకు చాలా గ్లోగా అయితే ఉందండి. ఇలాగే ఒక 2-3 అవర్స్ అయితే ఫేస్ పైన అలాగే ఈ ఆయిల్ని ఇలాగే అబ్జర్వ్ అయిన తర్వాత నార్మల్గా సోప్తో వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. మార్నింగ్ మార్నింగే ఈ విధంగా ఒక 5 మినిట్స్ అన్ని మన కోసం మనం కేటాయించుకొని ఫేస్ పైన ఈ విధంగా మసాజ్ చేయడం వలన నెక్ దగ్గర ఉన్న ఫ్యాట్, ఇంకా డబుల్ చిన్ దగ్గర ఉన్న ఫ్యాట్ కూడా ఈజీగా అయితే కరిగిపోతుంది. అండ్ ఫేస్ కూడా చాలా స్లిమ్గా అయితే కనిపిస్తుందండి. నాకు తెలిసిన ఈ రెమెడీ ఏంటో మీతో అయితే షేర్ చేశాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మనకు కామెంట్ సెక్షన్ అయితే ఉంది కదా, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ అయినా కావాలి అంటే యూజ్ అయ్యే వీడియోస్ కావాలి అంటే కుకింగ్ అయినా లేకపోతే బ్యూటీ టిప్స్కి సంబంధించినవి ఏదైనా ఉంటే మీకు చేయమంటే చేసి చూపిస్తానండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి గాయస్. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.